ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే గవర్నమెంట్ ఏమో ఒక్కొక్క స్టూడెంట్స్కి 80,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు చేస్తుంది. ఎన్నో కారణాలు ఉన్నాయి. విద్యా వ్యవస్థ ఈ విధంగా నిర్వీర్యం కావడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి.
అంటే ప్రభుత్వ పాఠశాలలలో కూడా నాణ్యమైన విద్యను అందిస్తారనే ఉద్దేశంతో ఆ ఆలోచన పెట్టుకొని నేను పిల్లలకు చదువు చెప్పడం జరిగింది. నర్సింగపురం కావలి శివ గారికి, మరి యూత్ బృందానికి, మరి గోపాల్ గారికి, మరి మా తాండా రమేష్ గారికి, అందరికీ నమస్తే. ఈరోజు ఏదో కార్యక్రమం ఈ విధంగా బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేసిండు, చాలా సంతోషం. కారణం ఏంటంటే పేద పిల్లల గురించి ఆలోచిస్తే భగవంతుడు తప్పకుండా మన పిల్లలకు మంచి దారి చూపిస్తాడని నమ్మకం మనకు. అయితే నేను ఇక్కడ 2012లో వచ్చిన, 2012లో వచ్చినప్పుడు తాండాల 23 మంది పిల్లలు మాత్రమే ఉండ్రి. First, second, third, fourth class, fifth class అని. అయితే నేను ఒక అంటే 2012 అయిపోయింది, 13 అయిపోయింది, 14 అయిపోయింది, 14, 15 అయిపోయింది. 15లో నేను ఏం చేసిన అంటే పిల్లలకు చాక్లెట్లు, బిస్కెట్లు ఇచ్చి ఇంటింటికి వెళ్ళి తోలుకొస్తుంది. 16 నుంచి నేను స్టార్ట్ చేసిన గురుకుల రాపి అని నేను అంతా ఎంఎస్సి, ఎంఈడి చేసుకొని పిల్లలకు చదువు నేర్పించకపోతే లాభం ఏందనే ఉద్దేశంతో స్ట్రెంత్ పెంచాలి. స్ట్రెంత్ పెంచాలంటే ఏం చేయాలి? మన క్వాలిటీ ఏందో చూపించాలి, మన చదువు ఏంది చూపించాలి. చూపిస్తే వాళ్ళకు నమ్మకం కుదిరి మంచి రిజల్ట్ వస్తే తప్పకుండా స్ట్రెంత్ పెరుగుతునే ఉద్దేశంతో 2016 నుంచి నేను గురుకుల ఎగ్జామ్ రాపించడం స్టార్ట్ చేసిన. అప్పుడు నలుగురు పిల్లలకు సీట్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ మా 2017లో 18, 19, 20, 21, 22, 23, 24 వరకు మొత్తం 78 మెంబర్స్ పిల్లలకు గురుకుల సీట్ తెప్పించి ప్రభుత్వానికి అంటే ప్రభుత్వ పాఠశాలలలో కూడా నాణ్యమైన విద్యను అందిస్తారనే ఉద్దేశంతో ఆ ఆలోచన పెట్టుకొని నేను పిల్లలకు చదువు చెప్పడం జరిగింది. అంతేకాకుండా పిల్లల యొక్క పేరెంట్స్ కూడా నాకు చాలా సహకరించినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. Okay, thank you sir.
అందరికీ నమస్కారం. మాది నర్సింగాపురం గ్రామం, వనపర్తి జిల్లా, తెలంగాణ. ప్రతి ఏటా గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులకు నోట్బుక్స్ అందించడం జరుగుతుంది. నేను గోపాలు గవర్నమెంట్ స్కూల్లో ఎంకరేజ్ చేయడానికి స్ట్రెంత్ను. ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే ప్రతి ఇంట్లో తల్లిదండ్రులు కష్టపడి ప్రైవేట్ స్కూల్లోకి పంపిస్తారు. అప్పుల బాధలే, ఎంత ఇబ్బందులు ఉన్నా సరే ప్రైవేట్లకు పంపించి చదివించుకుంటున్నారు. గవర్నమెంట్ ఏమో ఒక్కొక్క స్టూడెంట్స్కి 80,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు చేస్తుంది. కానీ అది ఎవరికి అర్థం అవుతలేదు. ఆ తల్లిదండ్రుల ట్యాక్స్ల డబ్బుల మీదనే తీసుకొని వాళ్ళకు ఖర్చు పెడుతున్నారు. కానీ వాళ్ళకు అవగాహన లేక, వాళ్ళు గట్టిగా నిలదీసి అడగలేక, ఇంకేదైనా కారణాలు ఉండొచ్చు. ఎన్నో కారణాలు ఉన్నాయి. విద్యా వ్యవస్థ ఈ విధంగా నిర్వీర్యం కావడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి.
దాంట్లో ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళు టీచర్లకి, తల్లిదండ్రులకు, స్టూడెంట్స్కి మధ్యలో సంబంధాలు తెగిపోయినంత ఇబ్బంది అయిపోయింది. దానివలన గవర్నమెంట్కి పంపిస్తే చదువు రాదేమో అని భయంతో, ఒక అపోహతోటి ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తున్నారు తల్లిదండ్రులు అందరూ. ఒక తల్లిదండ్రులుగా వాళ్ళ పిల్లలు ఎదగాలని వాళ్ళు కూడా కోరుకుంటారు, పంపించడంలో తప్పులేదు, వాళ్ళు ఆశపడడంలో తప్పులేదు. కానీ మనం ట్యాక్సులు కడుతున్న డబ్బుల నుంచి ఒక్కొక్క స్టూడెంట్స్కి 80,000 రూపాయలు ఖర్చు చేస్తున్నారంటే దాదాపు మనం ఎందుకు దాన్ని వినియోగించుకోలేకపోతున్నాం? కానీ ఉన్నంతలో బెస్ట్ ఎట్లా చేయాలి? ఇప్పుడున్న పరిస్థితుల్లో రోజు రోజుకు స్ట్రెంత్ తగ్గిపోయి గవర్నమెంట్ స్కూల్లో స్కూల్స్ మూసేసే పరిస్థితి వచ్చింది. మొత్తం స్కూల్స్కి ఉంటే అన్ని సబ్జెక్టులకు ఒక టీచరు, ఇంకో కొన్ని స్కూల్ అయితే 2-3 గ్రామాలకు కలిపి ఒక టీచరు, ఏకంగా కొన్ని స్కూల్స్లో Students రావట్లేదని మూసేసే పరిస్థితి వచ్చింది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో కూడా మదన్ లాల్ సార్ అసంటోళ్ళు చాలామంది ఉన్నారు గవర్నమెంట్లో కూడా. పట్టించుకొని పిల్లలు వాళ్ళ సొంత పిల్లల కంటే ఎక్కువ కేర్ తీసుకొని మంచి మంచి ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇస్తూ ర్యాంకులు రావడానికి, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విధంగా కొందరు ఉన్నారు. అందులోనే ఎస్పెషల్గా మా మదన్ లాల్ సార్ గురించి చెప్పాలంటే మా పక్క గ్రామము కొన్నూరు తాండ గ్రామము, గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడున్న పరిస్థితులు స్కూల్స్ పిల్లలకు రాకపోతే పిల్లలకు నచ్చజెప్పుకొని వాళ్ళకు అవసరమైతే చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి ఎందుకు ఇక్కడికి రావాలి ఏందనేది తెలియజేసి రోజు రోజుకి స్టడీని ఇంప్రూవ్ చేసి వాళ్ళని ఏ స్థితికి తీసుకొచ్చారంటే గురుకుల స్కూళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయించి వాళ్ళను పై చదువుల గురించి 5th తర్వాత 6th 7th గురుకులాలకు పంపించే విధంగా ప్రిపేర్ చేసి ఒక్కరే సార్ ఉన్నారు ఇక్కడ. ఒక్కరున్నా కూడా అన్ని సబ్జెక్టులు చెప్తూ కూడా కేర్ తీసుకొని చేస్తున్నారు. ఇట్లా చాలామంది, చాలా తక్కువ మంది ఉన్నారు అక్కడక్కడ. ఇటువంటి వాళ్ళను ఆదర్శంగా తీసుకొని మిగతా వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నాము, వేడుకుంటున్నాము. ఇటువంటి వాళ్ళు ఉండడం వల్ల ఎంతో మందికి ఇక్కడ అవకాశాలు దొరుకుతున్నాయి. ఒక్కరున్నా కూడా సాధ్యం అవుతుంది ఇక్కడ. మరి మిగతా దగ్గర ఎందుకు సాధ్యం అవ్వట్లేదు? గవర్నమెంట్ వీటన్నిటిపై పరిశీలన చేసి ఉన్నారు ఇటువంటి వాళ్ళ గురించి ఇంకా ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళ ఆ సార్ స్థాయిలో ఎంతవరకు చేయగలుగుతున్నాడో ఈ గ్రామ స్థాయిలో చేయగలుగుతున్నారు. మధ్యాహ్న భోజన పథకం అంటున్నారు, ఉదయం టిఫిన్ పెడతామంటున్నారు, అన్నీ బాగున్నాయి. గవర్నమెంట్ చేయగలిగింది చేస్తుంది, కానీ దాన్ని సిన్సియర్గా పాటించట్లేదు. కార్యాచరణ సిన్సియర్గా లేకపోవడం వలన మాత్రమే ప్రైవేట్కి వెళ్తున్నారు తల్లిదండ్రులు. మంచి ఎడ్యుకేషన్ ఇస్తే తల్లిదండ్రులు కూడా ప్రైవేట్కి పంపించడానికి ఎంకరేజ్ చేయరు, ఇక్కడికే రావడానికి ఇష్టపడతారు. కొంతమంది అటు పోయినా కూడా ఉన్న వాళ్ళని కాపాడుకుంటూ ఇటువంటి సార్ వాళ్ళని ఎంకరేజ్ చేద్దాము. ప్రైవేట్కి పంపిస్తేనే బాగుపడతారనే అపోహ వద్దు. ఎందుకంటే ప్రైవేట్కి పంపిస్తే ర్యాంకుల కోసం ఎంత ఘోరంగా పిల్లలను మానసికంగా ఇబ్బంది పెడుతున్నారంటే ఒత్తిడికి లోన్ చేసి పేరుకు ఏదో కొందరికి ర్యాంకులు బాగానే వస్తున్నాయి, కానీ మిగతా పిల్లల పరిస్థితి మాత్రం చెప్పుకోలేనంత ఘోరంగా ఉంది. అవన్నీ తెలియంది కాదు, తల్లిదండ్రులకు అందరికీ తెలుసు. కానీ మనం చొరవ తీసుకొని ఇక నుంచైనా మనం ఒక్కొక్క మెట్టును చేంజ్ చేసుకుంటూ మార్పు దిశగా అడుగు వేద్దామని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.